చిన్నది కదా అని ఏ అనుభవాన్ని విడిచిపెట్టకూడదు. ఆ చిన్న అనుభవమే మనకి పెద్ద అనుభవం అవుతుంది. అది మన భక్తి విశ్వాసాల్ని, శ్రద్ధని ఇంకా పెంచుతుంది. ఆ చిన్నదే అని దాన్ని కొట్టిపడేయటం, దాన్ని లెక్క చేయకపోవటం, ఇవన్నీ కూడా. తలనొప్పి వచ్చింది, సాయంత్రానికి తగ్గింది, ఆహా ఆ స్వామి కృప అనుకోవాలి. ఎందుకంటే తగ్గకుండా రోజుల తరబడి కష్టపడే వాళ్ళు ఉన్నారు ప్రపంచంలో, అవునా కాదా? ఏదో వచ్చింది, ఏదో మాత్ర వేసుకున్నాను తగ్గిపోయింది అని అనుకోవటం మాత్రమే కాకుండా ఆ మాత్ర పని చేయాలని ఏముంది? ఉందా అండి? నువ్వు వేసుకున్న మాత్ర నీలోకి పోయి పని చేయాలని రూల్ ఏమైనా ఉందా? ఉందా? అలా చేస్తుంది అని ఒక నమ్మకం ఉంది, అవునా కాదా? చేయాలి అనే రూల్ అయితే లేదు, అవునా కదా? నువ్వు వేసిన ప్రతి విత్తనము మొలకెత్తాలి అని రూల్ ఉందా? ఉందా చెప్పండి? రూల్ లేదు, నమ్మకం ఉంది. మనం విత్తనం వేస్తే అది మొలకవుతుంది అనే ఒక నమ్మకం ఉంది, అవునా కదా? ఆ నమ్మకంతోనే మనం నడుస్తాం. ఆ నమ్మకం లేకపోతే నడవలేం.